Hello everyone, welcome back to my channel Aadhya Ayra cuties. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. స్కూల్స్కి అయితే 5 డేస్ హాలిడేస్ ఇచ్చేసరికి ఇంకా మేమైతే రాఖీకి 5 డేస్ ముందే వచ్చేసాము అమ్మ వాళ్ళ ఇంటికి. మేమైతే బస్సులో వచ్చాము. మా హస్బెండ్కి వర్క్ ఉండి రాలేదు. ఇంకా మేము వచ్చేసరికి ఇక్కడ డాడీ అయితే ఉన్నారు. ఇంకా మమ్మల్ని అక్కడ నుంచి ఇంటికి అయితే తీసుకెళ్తున్నారు. పిల్లలు అయితే ఫుల్ ఎక్సైటింగ్ తో చూస్తున్నారు తాతయ్య కలుస్తాడని. ఇంకా ఫైనల్ గా తాతయ్య కలిసేసరికి ఇంకా వాళ్ళ ముచ్చట్లకైతే స్టాప్ గా ఇన్ని రోజులు స్కూల్లో జరిగిన విషయాలన్నీ ఐరా పాప, ఆద్య ఇద్దరు వాళ్ళ తాతయ్యతో అయితే షేర్ చేసుకుంటున్నారు. ఎవ్రీ టైం అయితే బస్ జర్నీ చేస్తే మేము అలసిపోలేదు, బట్ ఈసారి అయితే బస్ జర్నీలో చాలా అలసిపోయాము. ఆల్రెడీ ఇంటి దగ్గరే ఐరా బేబీకి ఫీవర్ వచ్చింది. బట్ ఇంకా 5 డేస్ తాతయ్యని కలిస్తేనైనా ఫీవర్ తగ్గిపోతుందేమోనైతే ఇంకా ఫీవర్ మీదనే ఐరా బేబీని అయితే తీసుకొచ్చేసాము. ఇంకా సిరప్స్ పోస్తూ ఇంకా తీసుకొచ్చేసాను. టెంపరేచర్ అయితే నార్మల్గా వచ్చేసింది. బుడ్డ చూసిండ్రా ఎంత అల్లరి చేస్తుందో, ఈ సీట్ నుంచి ఆ సీట్ కి అలా జంప్ చేస్తూనే ఉంటది. ఇంకా మా దగ్గర అదాలత్లో అయితే డాడీ వెయిట్ చేస్తున్నాడు మేము బస్ దిగేసరికి. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకున్నాడు, పపాయ అండ్ స్వీట్ కార్న్ తీసుకున్నాడు. అండ్ కొన్ని మొక్కజొన్నలు నార్మల్ ప్లెయిన్ ఉంటాయి కదా అవి తీసుకున్నారు. ఎందుకంటే అమ్మ తీసుకురమ్మందంటే ఇంకా మొక్కజొన్న గారెలు చేద్దామని అయితే అన్ని తీసుకొచ్చేసారు. ఫైనల్
పట్టుకో పట్టుకో పట్టుకో. కనిపించింది అమ్మమ్మ.
ఏం పట్టుకోదంట, ఒక్కతే పోతుందంట. ఇక అమ్మమ్మని చూసి అయితే ఎవరైనా అమ్మమ్మని చూస్తే హగ్ చేసుకుంటారు రన్నింగ్ చేస్తూ పోయి. మా బుడ్డదైతే ఎలా సిగ్గుపడుతుందో చూసిండ్రా, దానికైతే చాలా ఎక్కువ. ఇక అమ్మమ్మని చూడగానే అలా సిగ్గుపడిపోతుంది. బట్ లాస్ట్కి అయితే ఇంకా పోయింది. ఇంటికి వెళ్ళగానే బ్యాగ్లో వాళ్ళు తెచ్చుకున్న ఐటమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ తాతయ్య వాళ్ళకి చూపెట్టాలని ఆతృత బాగా ఉంటుంది బుడ్డదానికైతే. అమ్మ ఇంటికి వచ్చేసరికి టమాటో చారు అండ్ ఎగ్స్ బాయిల్ చేసి మాకు చాలా ఇష్టమని పుట్లకాయ కర్రీ అయితే చేసి. ఐరా బేబీకి అయితే ఈసారి ఇంకా ఫీవర్ డిఫరెంట్గా వచ్చేసింది. త్రోట్ పెయిన్ అంటుంది, ఇయర్స్ పెయిన్ అంటుంది. నేనైతే ఇంకా అజిత్రోమైసిన్ సిరప్ అయితే పోసి తీసుకొచ్చాను. ఇంకా ఫీవర్ అయితే తగ్గలేదు, జస్ట్ టెంపరేచర్ నార్మల్గా వచ్చేసింది, మళ్ళీ ఇంక్రీజ్ అవుతుంది. బట్ ఫీవర్ ఫుడ్ మాత్రం అసలు ఫీవర్ వచ్చేసరికి ఇంకా ఏం తినలేకపోతుంది. ఇంకా నేనైతే ఇంకా లంచ్ చేస్తున్నాను, బాగా ఆకలిగా ఉంది. సో తర్వాత నేను తిన్న తర్వాత అయితే ఐరా బేబీకి తినిపించాను. తను చాలా సతాయిస్తుంది, తనకి త్రోట్ పెయిన్ వస్తుందని అయితే నేను ఏదో ఒక స్టోరీ చెప్పుకుంటూ ఇంకా కొంచెం అయితే ఇంకా లైట్గా తినిపించేశాను. ఫ్రూట్స్ అయినా తింటదేమో అని ఫ్రూట్స్ తీసుకొస్తే ఇంకా ఫ్రూట్స్ అస్సలే తినట్లేదు. పపాయాని చూసి అక్కడ కింద పడేసి వచ్చింది. ఇంకా నేను తీసుకొచ్చి ఇంకా అక్కడ పెడితే అమ్మ అయితే దాన్ని పొట్టు తీసి మంచిగా నీట్గా కట్ చేస్తుంది. ఈ లోపు అయితే ఐరా పాప బయట ఆడుకుంటుంది. తులసి చెట్టు అయితే మేము అంతమంది వెళ్ళినప్పుడు బాగా ఎండిపోయి ఉండేది, బట్ ఈసారి ఇగురు వచ్చేసింది. అండ్ ఆద్య ఇంకా ఇంటి చుట్టూ వెళ్ళి ఒకసారి రౌండ్ వేసి వస్తుంది. రాగానే ఏమున్నాయి, అమ్మమ్మ ఏమన్నా చెట్లు పెట్టిందా లేదా చూద్దామని. పపాయ అయితే లోపల సీడ్స్ ఏమీ లేవు, చాలా స్వీట్గా ఉంది. బట్ ఐరా బేబీ అయితే అస్సలు తినదు. ఆద్యకైతే చాలా ఇష్టం.
ఫీవర్ వచ్చేసరికి
బాడీ అంతా హీట్గా అనిపించేసి ఐరా అయితే ఇలా వాటర్లో ఫేస్ వాష్ చేసుకుంటుంది. తను బయటికి పోయి ఎప్పుడైనా రాగానే ఇలా హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. ఇంకా అమ్మమ్మని అయితే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూపించమంటుంది. దాంట్లో ఏమైనా చాక్లెట్స్ ఉన్నాయేమో అని అయితే తను ఇలా చెక్ చేస్తుంది. బట్ ఏమీ చాక్లెట్స్ లేవు, మేము అందులో కూడా పెట్టలేదు, ఎందుకంటే ఫీవర్ వచ్చింది కదా అని అయితే ఏం ఇవ్వట్లేదు పాపకి. నేను ఆద్య అయితే అస్సలు ఆగలేము పపాయ చూస్తే, ఇక తినేస్తున్నాము. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అని అయితే ఉందని అయితే ఇస్తే దాన్ని ఒక్కసారి ఇలా ఓపెన్ చేసి ఇంకా దాంట్లో పడేసింది. అసలు ఆమె ఏం తినదు. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. మార్నింగ్ తెచ్చాం కదా మొక్కజొన్న కంకులు, అవి అయితే ఒలుస్తుంది. ఈ లోపు అయితే ఐరా బేబీకి ఫీవర్ వచ్చింది కదా, తను అసలు అల్లరి బాగా చేస్తుందని అయితే ఇలా జస్ట్ ఏదో సిరంజ్ ఇచ్చి ఇంకా ఆడుకోమని చెప్పాము.
అమ్మ.
వాటర్తో అయితే ఆడుకుంటుంది. మేమైతే ఇంకా ఒలవడం స్టార్ట్ చేస్తున్నాము. అమ్మకు ఒక్కదానికే ఇబ్బంది అయిపోతుంది కదా, ఇలా అన్ని పొట్టు తీసి పెడితే ఇంకా ఇంట్లోకి వచ్చాక ఇంకా మేమందరం అయితే హెల్ప్ చేస్తాము. ఇవి తినక కూడా చాలా డేస్ అవుతుంది.
మొక్క.
మొక్కజొన్న గ్యారెలైనా మొక్కజొన్నను ఇట్లా స్టవ్ మీద కాల్చుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మేమైతే చిన్నప్పుడు చాలా తినేవాళ్ళము, బట్ ఇప్పుడు చాలా తగ్గిపోయాయి, అన్ని తినలేకపోతున్నాము కూడా. రీసెంట్ డేస్లో అయితే మేము మొత్తం స్వీట్ కార్నే తింటున్నాము ఎప్పటికీ. ఇది ఇలా ఒకసారి అయితే ఇంకా కంకిని అయితే కాల్చుకొని తింటామని ఇలా స్టవ్ పైన కాలుస్తున్నాను. మీ సైడ్ ఏమంటారో, మా తెలంగాణలో అయితే దీన్ని కంకి అని అంటారు. ఇంకా ఒకటైతే ఇలా కాల్చుకున్నాము. ఇంకా తర్వాత అన్ని ఇంకా ఇలా వేసుకొని మాకు ఈసారి అయితే కొత్తగా ఆద్య కూడా హెల్ప్ చేస్తుంది గింజలు ఒలవడానికి అయితే. బట్ ఐరా చూడండి బ్యాక్ సైడ్ ఎలా ఆడుతుందో, ఫీవర్ వచ్చినా కూడా అలసిపోకుండా ఆడుతుంది. ఇంకా నైట్ అయితే ఫుల్ లెగ్స్ పెయిన్ అయితే డైలీ ఏడుస్తుంది. చూడాలి ఈ రోజు అయితే ఫీవర్ తగ్గితే బాగుండు ఐరాకి. గారెలు అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాయి. అమ్మ అయితే దాంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఉప్పు, కారం, జీలకర్ర ఇవన్నీ వేసి అయితే గ్రైండ్ చేసేసింది. ఇంకా నాకు సరిగా చేయడం రానైతే అమ్మ అయితే ఇట్లా క్లాత్ పైన చేస్తుంది. చాలా పల్చగా వస్తాయి. అండ్ ఇవి ఒక 3 to 4 days కూడా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా. చాలా టేస్టీగా ఉన్నాయి. బట్ నాకైతే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ ఇలా స్పైసీగా తింటారు, బట్ నేను మాత్రం చిన్నప్పటి నుంచి అమ్మిలా చేసేది. మొక్కజొన్నల్లో అలా బెల్లం వేసి ఇంకా కలిపి పక్కకు పెట్టింది. ఇదైతే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ పిండిలో అయితే పచ్చిమిర్చి, ఉప్పు, కారం ఏమీ వేసుకోకుండా ప్లెయిన్గా మొక్కజొన్నను రుబ్బుకున్న తర్వాత దాంట్లో బెల్లం వేసుకొని ఇలా చిన్న చిన్నగా వేసుకోవడమే. ఇవి మాత్రం నేనే వేసుకుంటాను, నాకు ఎందుకంటే ఇవి చాలా ఇష్టం కాబట్టి నాకు ఇష్టం ఉన్నట్టు నేను వేసుకుంటాను. పిల్లలైతే ఇవి టేస్ట్ చూసి అస్సలే నచ్చలేదంట వాళ్ళకు, స్వీట్ స్వీట్గా అస్సలే బాగాలేవని అన్నారు. నేనైతే కుమ్మేశాను, నాకు చాలా ఇష్టం ఇవి. నేను స్పైసీగా తినడం కంటే నాకు మొక్కజొన్న గారెలు ఇలా స్వీట్గా ఉంటేనే చాలా నచ్చుతాయి. పిల్లలైతే ఇంకా ఆద్యకైతే అస్సలు వెళ్ళవు, ఇవి తినదు. ఐరా బేబీ అయితే ఒక 1 టేస్ట్ అయితే చూసేసింది, ఇంకా అదే నాకు హ్యాపీ. ఐరాకైతే జస్ట్ ఫీవరే వచ్చింది, బట్ కోల్డ్ వస్తుందేమో అని భయంతో నేనైతే ఇంటికి వచ్చాక ఈవినింగ్ మొక్కజొన్న గారెలు చేసిన తర్వాత ఇలా ఓమ వాటర్ అయితే చేసేసాను. అంటే కషాయం అని కూడా అంటారు దీన్ని. అప్పుడు కోవిడ్ టైంలో అయితే అందరం డైలీ తాగాం కదా, బట్ ఇలా పిల్లలకైతే అన్ఈజీగా ఉన్నప్పుడు నేను ఇవి చేస్తాను. దాంట్లో తులసాకులు, వాము ఆకు అండ్ ఓమ, కొంచెం ధనియాలు అండ్ కొంచెం చిటికెడంత పసుపు ఇవన్నీ వేసైతే ఇంకా మరిగించి ఈ వాటర్ని అయితే కొంచెం అల్లం కూడా వేసాను. ఇవన్నీ మరిగించిన తర్వాత అయితే కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడైతే పిల్లలకి తాగిస్తాను, చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇంకా కొంచెం కూడా అసలు రెస్ట్ తీసుకోవట్లేదు, పడుకోవట్లేదు ఫీవర్ ఉన్నా కూడా. ఇంకా ఆ వాటర్ తాగేసి అయితే ఐరా పాప కింద ఆడుకుంటుంది.
తనకి చాలా ఇవాళ హ్యాపీగా ఉంది అండ్ ఎట్ ఏ టైం అసలు నీరసంగా కూడా ఉంది. బట్ ఇంకా ఆడుకోవాలి కదా అని అయితే ఈవినింగ్ తాతయ్యతో అయితే ఆడుకుంటుంది చెట్టు దగ్గర. ఇలా మార్నింగ్ టు నైట్ వరకు అయితే డే 1 వ్లాగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా జరిగిపోయింది. ఇంకా మంచి వీడియో అయితే మీ ముందుంటాను. వీడియో నచ్చితే please like, share and subscribe and support my channel.